Hi friends, welcome back to my channel SM Kitchen and Vlogs. నేను dosakaya వండుతున్నానండి. సో ఈ దోసకాయలో ఏంటంటే ఎండు రొయ్యలు వేస్తున్నాను. ఇంకా మీకు చూపిద్దామని చెప్పి ఈ వీడియో అయితే చేశాను ఫ్రెండ్. సో ఫస్ట్ అయితే నేను ఒక మీడియం సైజ్ ఆనియన్ కట్ చేసుకున్నాను. ఇంకా 2 మీడియం సైజు టమాటాలు కూడా కట్ చేసుకున్నాను. 2 పచ్చిమిరపకాయలు మీడియం సైజు కట్ చేసుకున్నాను. ఇంకా తర్వాత 4-5 దోసకాయలు కూడా కట్ చేసేసుకున్నాను. సో ఇంకా కట్ చేసుకున్న తర్వాత ఇవైతే నేను ఆయిల్లో కాసేపు వేగనిచ్చి ఇంకా వాటర్ వేసాను అనమాట. సో వాటర్లో అయితే మగ్గుతున్నాయి. ఇంకా ఈ దోసకాయలు ఇలా మగ్గుతున్నాయి అనగా నేను ఏం చేశానంటే, సో మొన్న మార్కెట్కి వెళ్ళి ఎండు రొయ్యలు తీసుకొచ్చాను కదా, సో అప్పటికప్పుడు నేను ఇలా క్లీన్ చేసి వేసేస్తాను అనమాట. ఇంకా ఇలా క్లీన్ చేసుకున్న రొయ్యల్ని వేసేస్తున్నాను. అంతే ఫ్రెండ్స్, చాలా ఈజీగా చేసుకోవచ్చు.